తూర్పుగోదావరి జిల్లాలోని ఒక ఊరిలో నలుగురు సోమరిపోతులు ఉండేవారు. వారి పేర్లు వీరయ్య, సామయ్య, రాజయ్య మరియు రాంబాబు. ఎప్పుడూ పనిచేయకుండా ఊరంతా తిరుగుతూ ఖాళీగా సమయం గడిపేవారు. కష్టపడకుండా డబ్బు సంపాదించాలనే అత్యాశ వారిలో బలంగా ఉండేది. వారి సోమరితనం చూసి కైలాసంలో ఉన్న మహాశివుడు వారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషం ధరించి చేతిలో కర్ర పట్టుకుని సోమరిపోతులు విశ్రాంతి తీసుకుంటున్న ప్రదేశానికి చేరుకున్నాడు. బ్రాహ్మణుడు, ఓ సోదరులారా, మీరెక్కడికి వెళుతున్నారు? నేను ఈ ఊరి పూజారిగారి ఇంటికి వెళ్లాలని ఉన్నది. నా గురువుగారు ఆయనకు కొన్ని పవిత్రమైన వస్తువులు ఇవ్వమని చెప్పారు. మా గురువుగారు చాలా మహిమలు కలవాడు. వీరయ్య, ఓహో, మీ గురువుగారికి అంతటి శక్తి ఉందా? అయితే మీ గురువుగారు మమ్మల్ని ధనవంతులుగా చేయగలరా? మాకు కష్టపడకుండా డబ్బు సంపాదించాలని ఉన్నది. బ్రాహ్మణుడు, నిశ్చయంగా నా గురువుగారు కోరుకుంటే ఎవరినైనా ధనవంతులుగా చేయగలరు. ఆయన సంకల్పం చాలా బలమైనది. సామయ్య, నిజంగానా గురువుగారు? అయితే మీ గురువుగారు ఎక్కడ ఉంటారో మాకు చెప్పగలరా? మేము వెళ్ళి ఆయనను కలుస్తాము మరియు మా కోరికను తెలుపుకుంటాము. బ్రాహ్మణుడు ఒక రహస్యమైన ప్రదేశం యొక్క చిరునామాను వారికి చెప్పాడు. బ్రాహ్మణుడు చెప్పిన చిరునామాను గుర్తుంచుకుని మరుసటి రోజు నలుగురు సోమరిపోతులు ఆ ప్రదేశానికి బయలుదేరారు. ఆ ప్రదేశంలో శివుడు గురువు రూపంలో ఉన్నాడు. గురువు తెల్లటి గడ్డంతో రుద్రాక్షమాలలు ధరించి చేతిలో జపమాలతో ప్రశాంతంగా కూర్చుని ఉన్నాడు. ఆయన చుట్టూ పదిమంది శిష్యులు భక్తితో కూర్చుని ఉన్నారు. శిష్యులు వెళ్ళిపోయాక నలుగురు సోమరిపోతులు గురువు దగ్గరికి వెళ్లారు. వీరయ్య, గురువుగారు, మేము ధనవంతులు కావాలని మీ దగ్గరికి వచ్చాము. మాకు దయతో సహాయం చేయండి. గురువు, ఓ సోదరులారా, నేను మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాని మీరు పరీక్షకు సిద్ధంగా ఉండాలి. నేను మీకు నాలుగు కర్రలిస్తాను. వాటిని తీసుకుని అడవిలోకి వెళ్ళండి. అక్కడ మీకు మీ అదృష్టం కనిపిస్తుంది. వీరయ్య, సరే గురువుగారు. గురువు చెప్పినట్లుగా నలుగురు సోమరిపోతులు కర్రలు తీసుకుని అడవిలోకి బయలుదేరారు. దట్టమైన అడవిలో చాలా దూరం నడిచిన తరువాత వారు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నారు. సామయ్య, ఈ గురువుగారిని నమ్మడం వృథా. మనం ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలీదు. ఇది పాయింట్లెస్. వారు మాట్లాడుకుంటుండగా రాంబాబు చేతిలోని కర్ర భూమిలో దిగబడింది. ఆశ్చర్యపోయిన రాంబాబు మిగిలిన ముగ్గురి సహాయంతో అక్కడ తవ్వడం మొదలుపెట్టాడు. లోపల మొత్తం సొరంగంలాగా ఉంది. లోపల దిగారు. లోపలంతా వెండితో చేయబడిన ఆభరణాలు చాలా ఉన్నాయి. అన్ని వెండివే. రాజయ్య, ఇది అద్భుతంగా ఉంది. మనం దీన్ని నలుగురు పంచుకుందాం. కాని వీరయ్య మరియు సామయ్య మరింత ధనం కోసం ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. రాజయ్య అక్కడే వెండితో సంతృప్తి చెందాడు. వాళ్లు వినకుండా ముందుకు సాగారు. ఇలా చాలాసేపు ప్రయాణించారు. మళ్లీ సామయ్య కర్రభూమిలో దిగింది. మళ్లీ తవ్వి చూడగా సొరంగం. లోపలికి వెళ్తే మొత్తం బంగారం. బంగారంతో చేసిన గదులు, ఆభరణాలు, చాలా వస్తువులున్నాయి. సామయ్య, ఇది కూడా ముగ్గురం పంచుకుందాం. కాని వీరయ్యకు మరింత కావాలి అనుకున్నాడు. సామయ్య అక్కడే ఉండిపోయాడు. వినకుండా అతను ప్రయాణం సాగించాడు. సాయంత్రం అయింది. అతను చాలా నీరసంగా ఉన్నాడు. అప్పుడు అతని కర్రభూమిలో దిగబడింది. అక్కడ తవ్వగా వజ్రాలు మరియు రత్నాలతో నిండిన సొరంగం కనపడింది. వీరయ్య, ఇక చాలురా, ఇది అంతా పంచుకుని హ్యాపీగా ఉందాంరా. వీరయ్య తన అత్యాశను అదుపు చేసుకోలేక రత్నాలను కూడా వదిలేసి మరింత ముందుకు వెళ్ళాడు. ఒకడికి వెండి, మరొకడికి బంగారం. నాకు వజ్రవైడూర్యాలు దొరికాయి. నాకు ఇంకా ఏం దొరుకుతుంది? నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని అనుకున్నాడు. వీరయ్య ప్రయాణం సాగించాడు. రాత్రేయింది. గాలి బలంగా వీస్తోంది. వర్షం పడుతుంది. మేఘాలు ఉరుముతాయి. అయినా అతను ప్రయాణం సాగిస్తాడు. చివరికి అతను అడవిలో నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక అతను ఒక పెద్ద బండపైన కూర్చుని ఉంటాడు. అతని తలపై ముళ్లచక్రం తిరుగుతుంది. బండపైన ఉన్న వ్యక్తి, ఓ బాటసారి, నా దగ్గరికి వచ్చి ఈ చక్రాన్ని తాకితే నీకు వజ్రాలు, బంగారం, ఈ భూమిమీద విలువకట్టలేని సంపద అంతా నీ సొంతమవుతుంది. నీకు కావలసిన సంపద అంతా నీకు లభిస్తుంది. వీరయ్య ఆశతో వెంటనే వెళ్లి ముట్టుకుంటాడు. తరువాత ఆ తలపునున్న చక్రం వచ్చి ఇతని తలపై పడుతుంది. వీరయ్య, హ! నన్ను ఇలా ఎందుకు చేశారు? ఈ నొప్పి ఏమిటి? బండపైన ఉన్న వ్యక్తి, నీలాగే నేను కూడా దురాశతో ఇక్కడికి వచ్చాను. ఇరవై సంవత్సరాలుగా ఈ చక్రంతో బాధపడ్డాను. ఇప్పుడు నాకు విముక్తి కలిగింది. ఎవరైనా వచ్చి ఈ చక్రాన్ని తాకితే నీకు విముక్తి జరుగుతుంది. అతను పిచ్చిగా నవ్వుతూ చీకటిలోకి అదృశ్యమయ్యాడు. వీరయ్య తన దురాశకు తీవ్రమైన పరిణామాలు అనుభవించాడు. గురువు ఇచ్చిన కర్రలు కష్టపడకుండా ధనం సంపాదించే మార్గం కాదు, అది శ్రమకు మరియు సహనానికి ప్రతీక అని అతడు తెలుసుకున్నాడు. మరోవైపు మిగిలిన సోమరిపోతులు రాజయ్య తన వెండితో మరియు సామయ్య తన బంగారంతో సంతృప్తి చెంది తమకు దొరికిన సంపదను తెలివిగా ఉపయోగించుకుని తమ జీవితాలను మెరుగుపరుచుకున్నారు. వారు సంతోషంగా జీవించారు. ఈ కథ దురాశ ఎప్పుడూ మంచిది కాదని మరియు నిజమైన సంపద అంటే తృప్తి, కష్టపడే గుణం అని తెలియజేస్తుంది. కష్టపడితేనే నిజమైన ఫలితం లభిస్తుందని, అత్యాశ దుఃఖాన్ని మిగులుస్తుందని ఈ కథ మనకు గుణపాఠం నేర్పిస్తుంది. ఈ కథలో.